jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. రహస్యాన్ని రహస్యంగానే అట్టి పెట్టాలి. మనిషి ఎప్పుడూ కూడా తొమ్మిది రకాల రహస్యాలన్నీ అట్టి పెట్టుకొని ఉండాలంటండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా వయస్సు అడిగితే ఎప్పుడు కూడా ఖచ్చితంగా చెప్పకూడదు, ఎందుకంటే ప్రమాదం. వాడికి ఏమైనా అరవై ఏళ్ళు అని తెలుసుంటే చెప్పాడు అనుకోండి, వీడికి ఒక యాభై ఏళ్ళు ఉన్నాయి, ఆ ఇంకో పదేళ్ళు వాడు డబ్బుతో నేను హాయిగా బ్రతకొచ్చు కదా అని వాడికి ఏమైనా చేసేస్తుంటాడు. కాబట్టి వయసు ఎప్పుడు చెప్పొద్దు. అలాగే రెండో విషయం, డబ్బులు కూడా ఎప్పుడు కూడా చెప్పకూడదండి. అలాగే మూడవది, ఇంట్లో తల్లి తండ్రి తగాదాలు, భార్యాభర్తల తగాదాలు ఎప్పుడు వాట్సాపుల్లో ఫేస్బుక్లో పెట్టకూడదు. ఈవేళ బాగా అలవాటైపోయింది. కాలక్షేపం ఏం లేక ఏం చేయి ఏం చేయాలో తెలియక my mummy what with my father అని పెట్టేస్తున్నారు. మా అమ్మ నాన్న గొడవ పెట్టుకున్నారు, డైలాగ్ టు డైలాగ్ రాసేస్తున్నారు కాలక్షేపం కోసం. ఈ విషయాలన్నీ ఇలా బయటికి వెళ్ళకూడదండి. అలాగే నాలుగోది, గురువు చెప్పిన మంత్రాన్ని కూడా ఇతరులకు చెప్పొద్దు. ఐదవది, మనం వాడే మందులు కూడా ఇతరులకు చెప్పడం మంచిది కాదు. ఆ మందుల్లోనే విషం కలిపేస్తారు మనం పడనటువంటి వ్యక్తులు. ఇక ఆరో విషయం, అలాగే దాంపత్య రహస్యాలను కూడా బయటికి చెప్పొద్దండి. ఏడవది, దానం. చేసిన దానం బయటికి చెప్పొద్దు, చెబితే ఆ పుణ్యమంతా బయటికి పోతుంది. ఇక ఎనిమిదవది, మనకు సన్మానం జరిగింది, దాని గురించి కూడా బయటికి చెప్పకూడదు. అనవసరంగా దిష్టి తగులుతుంది, అసూయ పడతారు, లేనిపోని ప్రయత్నాలు చేస్తారు, సన్మానాన్ని చూడలేక దుష్ప్రచారాన్ని మొదలు పెడతారు. ఆ ఏం లేదండి, ఏదో ఒక దండేసి పంపించేశారంటే సరే కదా. ఇక తొమ్మిదవది, అవమానం జరిగింది, అది అసలే చెప్పొద్దండి. అవమానం చెప్పడం మంచిది కాదు, అది నిజమనుకుంటాడు. సన్మానం చెప్పామా అంటే అబద్ధం అనుకుంటాడు, అబద్ధం ఆడుతున్నామని అంటాడు. చెప్పకపోవడమే మంచిది. అవమానం చెప్పొద్దు, సన్మానం కూడా చెప్పొద్దు. ఈ తొమ్మిది రహస్యాలను దాచుకోవాలి, అప్పుడే స్నేహాలు నిలబడతాయండి. ఇప్పుడు నిజమైన స్నేహితుడు స్నేహితురాళ్ళు ఎలా ఉంటారంటే, చిన్న గుణాన్ని కూడా పెద్దది చేసి చెబుతారు. ఏదో ఒక సందర్భంలో ఎవరికో సహాయం కోసం ప్రయత్నం చేశామనుకోండి, మా వాడికి మానవ సేవ అంటే చాలా ఇష్టమండి, మొన్న మా ఊర్లో ఒక పేద కుటుంబానికి ఇబ్బంది కలిగితే వీడు సేవ చేశాడండి అని చెప్తారు. అని చెబితే అటువంటి వాళ్ళు నిజమైనటువంటి స్నేహితులు. మనలో ఆ సేవా గుణాన్ని ఇంకా పెంచుతున్నాడని అర్థం. అంతేకాదు, స్నేహం ఎప్పుడూ కూడా నిజంగా బయట పెడుతుందా బయటపడుతుందా అని అంటే, స్నేహితుడికి ఒక పరీక్ష ఏంటంటే, ఆపద అన్నారు, ఆపద వచ్చింది, అప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టకుండా రోజు మనతో మాట్లాడుతూ నీకు నేను ఉన్నానురా అని ధైర్యం చెబుతూ ఉంటాడో వాడు నిజమైనటువంటి స్నేహితుడండి, నిజమైనటువంటి మిత్రుడు. ఆపద వచ్చింది అనగానే ఎప్పుడైతే మనకి ఫోన్ చేయకుండా మానేశాడో, స్విచ్ ఆఫ్ చేసి అందుబాటులో లేకుండా ఉన్నాడో, పదిసార్లు మనం ఫోన్ చేసాం, అందుబాటులో లేరు అందుబాటులో లేరు అని మెసేజ్ వచ్చిందో అయిపోయినట్టే లెక్క.
సరే అయిపోయింది వాడు గోవింద. స్నేహితుడు ఎప్పుడూ కూడా ఆపద ఉన్నవాడికి విడిచిపెట్టడు ఆపద ఉన్నవాడిని. అంతేకాదు సరైన సమయంలో సాయం చేస్తాడు. డబ్బు సాయం కావచ్చు, మాట సాయం కావచ్చు, లేదా ఏ పరీక్షలో తప్పడం వల్ల ఇబ్బంది రావడం వల్ల కావచ్చు, లేదు పరీక్షలో తప్పడం వల్ల ఇబ్బంది రావడం వల్ల మానసికంగా కృంగిపోయి ఉంటే రూమ్కి వచ్చి ఓదారుస్తాడు. హా ఊరుకోరా, ఇదో పెద్ద లెక్క, ఇది కాకపోతే ఇంకో పరీక్ష ఉంది, పర్వాలేదు, నీవేమైనా బాధపడవలసిన విషయం కాదు అని చెప్తాడు. ఇదో పెద్ద విషయమా, పలానా పుస్తకం చదివావా, పెద్ద ఆయన ప్రవచనం విన్నావా, చూడు షార్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో చెప్తున్నారు, అందులో చూడు అవమానం జరిగితే ఏం చేయాలో, సన్మానం జరిగితే ఏం చేయాలో, నిరాశ నిస్పృహలు లేకుండా ఏం చేయాలో చెప్పారు చూడు చక్కగా, అది విను. కాస్త ఇట్లాంటి ధైర్యం కలిగేటటువంటి మాటలు వినిపించడం ద్వారా మనిషిని తిరిగి ఉత్తేజితుడిని చేస్తాయి. కాబట్టి ఈ ఆరు మంచి స్నేహితుడికి ఉండవలసిన లక్షణాలు అన్నారు మన పెద్దవాళ్ళు. అటువంటి వారితో మనం స్నేహం చేయాలి తప్ప మనల్ని విమర్శించి మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెట్టేటటువంటి వారితో స్నేహం చేయడం మంచిది కాదు. jai srimannarayana.